క్రియేషన్ అవన్నీ కూడా నైట్ అంతా కూడా రాసుకుని రాసుకుని నైట్ అంతా రాశాను, తెల్లవారు రాశాను, బీచ్కి వెళ్ళి రాశాను మళ్ళీ.
రాశారు.
వాకింగ్ చేసు వాకింగ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ అఫర్మేషన్ చేసుకుంటూ కంటిన్యూషన్ చేసుకెళ్ళా.
మొత్తం పోయింది.
మళ్ళీ వరుసగా ఇంకొకరు ఫోను ఇంకొకరు ఫోను, మీకు పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది చూసుకోండి ఇంకా అన్నారు. అసలు ఏమి అడగల, ఆ వరుసగా అనమాట టక టకట. ఈ రోజు అంతా కూడా అసలు మనీ మనీ టాక్సే, మనీ టాక్స్, మనీ రావడం ఇదే.
మళ్ళీ అన్న మళ్ళీ నిన్న కలిశాడు. అన్న నీకు నేను సిక్స్ ల్యాక్స్ ఇస్తాను, ఎవరెవరికి ఇచ్చేది ఉంటే ఇచ్చేసేయి, నాకు ఇంట్రెస్ట్ కూడా బ్యాంక్ ఇంట్రెస్ట్ ఇవ్వన్నా, నువ్వు ఎందుకు అంత ఆలోచిస్తున్నావు, వాళ్ళందరికీ పే చేసే అన్న, షాప్ కూడా ముందుకు పెట్టు, షోరూమ్ నేను చేస్తా కదా అన్న. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను అడగలేదు madam.
Amazing. You are drawing the money.
అదే.
మీరేం అడగక్కర్లేదు.
అదే. మైండ్ ఎంత స్టెబిలిటీ ఉంది, ఎనర్జీ వస్తుంది, స్పేస్ క్రియేట్ అవుతుంది, వేరే ధ్యాస వెళ్ళట్లేదు మేడం. ఆ కలర్స్ పైనే ధ్యాస కానీ వేరే డేటా వెళ్ళట్లేదు లోపలికి.
అమేజింగ్ Raju.
అంత అసలు అది అది మేడం. అదే మళ్ళీ ఇన్నర్ చైల్డ్ చెప్పాను మేడం. అంటే కొంచెం ఒక్కోసారి గిరాకీ కొద్దిగా అటు ఇటు అయింది అనుకోండి, ఇన్నర్ చైల్డ్ ఇంకెందుకు ఓపెన్ చేసే, నువ్వు నువ్వు ఓపెన్ నువ్వే కదా నాకు ఓపెన్, నువ్వు ఓపెన్ చేస్తే వస్తారంటే టకా టకా కస్టమర్స్ వచ్చి ఆ రోజు డబ్బు మంచిగా అట్లా.
Sorry, please forgive me, thank you, love you madam.
You
నిన్న మీకు మొన్న మాట్లాడాను కదా, రా ఈరోజు అద్భుతమైన మిరాకిల్ జరిగింది.
why not?
Creation రాశాను, బీచ్కి వెళ్ళాను, ఆర్కే బీచ్కి వెళ్ళి అలా వాకింగ్కి వెళ్ళి బీచ్లో రాశాను క్రియేషన్ కూడా. వాకింగ్ చేసుకుంటూ ఇసుకలో నడుచుకుంటూ చేశాను. పది గంటలకల్లా ఇరవై ఐదు లక్షల రూపాయల బిజినెస్ అనేది నాకు వచ్చిందండి ఈరోజు. అది మిరాకిల్. ఈ క్లాసెస్లో స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ మిరాకిల్ ఇది.
First
అంటే వచ్చాయి కానీ ఇంత పెద్ద మిరాకిల్ అనేది వచ్చింది. అది ఆ క్రియేషన్ అవన్నీ కూడా నైట్ అంతా కూడా రాసుకుని రాసుకుని నైట్ అంతా రాశాను, తెల్లవారు రాశాను, బీచ్కి వెళ్ళి రాశాను మళ్ళీ.
రాశారు.
వాకింగ్ చేసు వాకింగ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ అఫర్మేషన్ చేసుకుంటూ కంటిన్యూషన్ చేసుకెళ్ళా.
మొత్తం పోయింది.
మళ్ళీ వరుసగా ఇంకొకరు ఫోను ఇంకొకరు ఫోను, మీకు పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది చూసుకోండి ఇంకా అన్నారు. అసలు ఏమి అడగల, ఆ వరుసగా అనమాట టక టకట. ఈ రోజు అంతా కూడా అసలు మనీ మనీ టాక్సే, మనీ టాక్స్, మనీ రావడం ఇదే జరిగింది. ఇది అద్భుతమైన మిరాకిల్ జరిగింది అనమాట.
వైబ్రేషన్
వైబ్రేషన్ అనేది బాగా పెరిగింది. ఇది మంచి వైబ్రేషన్ అనేది వచ్చింది.
పెరిగింది.
Thank you madam, thank you, thank you, thank you madam.
Love you, love you, love you so much. Amazing, amazing. ఏంటండి, గ్రాడ్యుయేట్ అయిపోయారు నారాయణ గారు. ఎలా మిరకల్ సాధించాలో అర్థమైపోయింది. స్టూడెంట్ ఆఫ్ ఏమనిద్దాం, best student, best student award ఇంకెవరికి ఇద్దాం చెప్పండి. మా స్పైడర్ మ్యాన్ గారిని తీసుకుందాం ఒకసారి. నిన్నే చేతులు ఎత్తారు పాపం, తీసుకోవాలి. సంజయ్ ఒకసారి ఉండండి అమ్మా. ఎస్ స్పైడర్ మ్యాన్ గారు, Sorry please work with Akhil.
Hi ma'am.
Hello అండి.
Thank you.
We are sorry ma'am, we are sorry.
We are sorry. Please forgive me.
Please forgive me.
We love you.
Thank you. We love you ma'am.
Me wedding anniversary.
Yeah yeah today today only ma'am. Today is our wedding. That's why we came to.
Congratulations, congratulation.
Thank you, thank thank you.
Thank you ma'am.
ఇలాగే బ్యూటిఫుల్ గా చిలక గోరింకలాగా hundred years and beautiful next seven
Hundred. <laughs>
life.
Thank you.
Thank you ma'am.
Thank you so much. ఎలా ఉన్నాయి క్లాసెస్? బానే?
బాగున్నాయి, very nice, ఎఫెక్టివ్గా ఉన్నాయి.
Very good, excellent, beautiful, amazing miracles. మరి చెప్పాలి, కొత్త ఈ స్పెషల్ డే రోజు నుంచి మాకు చెప్పేయాలి. Okay, all the very best. I know wedding anniversary. మా కల్పన కూడా ఉంది బర్త్డే. ఒక్క నిమిషం, ఒక రెండు వైబ్రేషన్స్ తెచ్చి. ఎస్ రాజు గారు హ్యాండ్ రేస్ చేశారు. ఎస్ రాజు గారు, I'm sorry, please forgive. <laughs> ఈరోజు
అమ్మా I'm sorry, please, thank you, I love you.
పూజ చేసి
అంటే చిన్న చిన్న మిరాకిల్స్ అమ్మా.
Miracle, very
actually మా వాడికి ఒక బైక్ చూశాడు అక్కడ. అంటే part time rent bike లో జాబ్ చేసేవాడు.
okay ఓకే అండి,
పార్ట్ టైం జాబ్ దొరికింది.
వండర్ఫుల్.
అయితే బైక్ అదే కేవలం వాటర్ గ్లాస్ పెట్టాను మేడం. తర్వాత ఒక త్రీ ఫోర్ బైక్స్ ఫొటోస్ పెట్టితే నాకు ఒకటి నచ్చింది.
Okay,
అది కొంచెం ఎక్కువ ఇదే తీసుకోవాలి అనుకొని అది రాసుకొని వాటర్ గ్లాస్ పెట్టాను. అదే బైక్ దాదాపు మళ్ళీ ఒక టెన్ థౌజండ్ తక్కువ చేసి, ఫస్ట్ కాదన్నాడు, టెన్ థౌజండ్ తక్కువ చేసి ఆ, కొంచెం డబ్బు ఇప్పుడు ఇవ్వండి, టూ మంత్స్ ఇంకా టైం తీసుకోండి అని చెప్పాడు ఆ బాబు.
look at that. Amazing, amazing.
అదొకటి. అయితే నాకు ఒక అమౌంట్ కొంచెం తక్కువ పడితే ఒక దగ్గర అడిగాను, నాకు కానీ మనసు ఒప్పట్లేదు అక్కడ తీసుకోవడానికి. నేను ఆలోచిస్తా ఉన్నా మేడం. ఒక ఫ్రెండ్ వచ్చాడు, అసలు ఆయన వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా నా షాప్కి రాడు, బయట కలుస్తాడు కానీ షాప్కి రాడు. షాప్కి వచ్చి నేను ఈ మనీ డిస్కషన్ చేస్తున్నా, నీకేమైనా కావాలన్నా డబ్బు కావాలా నేను ఇస్తాను, నీవు ఎందుకు అడుగుతున్నావు వాళ్ళని వీళ్ళని అని on the spot one lakh వేసాడు.
Shiva,
మళ్ళీ అన్న మళ్ళీ నిన్న కలిశాడు, అన్న నీకు నేను సిక్స్ ల్యాక్స్ ఇస్తాను, ఎవరెవరికి ఇచ్చేది ఉంటే ఇచ్చేసేయి, నాకు ఇంట్రెస్ట్ కూడా బ్యాంక్ ఇంట్రెస్ట్ ఇవ్వన్నా, నువ్వు ఎందుకు అంత ఆలోచిస్తున్నావు, వాళ్ళందరికీ పే చేసే అన్న, షాప్ కూడా ముందుకు పెట్టు, షోరూమ్ నేను చేస్తా కదా అన్న. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను అడగలేదు madam.
amazing. You are drawing the money.
అదే, అదే.
మీరేం అడగక్కర్లేదు, అదే వాళ్ళే వచ్చి కట్టేస్తారు. అదే కదా డివైన్ ఇంటర్వెన్షన్.
ఇంకోటి మేడం, మీరు అంటే కాన్ష్ ఇప్పుడు మనం స్పేస్ క్రియేట్ చేయడానికి అసలు కలర్స్ పైన చూడమన్నారు, ఎందుకంటే డేటా లోపలికి వెళ్ళదు, ఆ కలర్స్ ని మనం ఫోకస్ చేస్తాము, Hooponopono చేస్తాం కాబట్టి విపరీతమైన ఎనర్జీ మనకి వస్తుందని. అసలు బ్యూటిఫుల్ మేడం. నేను సాటర్డే అండ్ సండే నిన్న మొత్తం మాక్సిమం ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి అదే చేస్తున్నా. మార్నింగ్ నుంచి ఒక్కొక్క colour, red colour root chakra, orange, yellow, green చేసుకుంటూ ఒక్కొక్క కలర్ని చాలాసేపు ఆ, చేస్తాను. అయితే ఎల్లో కలర్ చేశాను మేడం. ఎల్లో కలర్ చాలాసేపు చేసిన తర్వాత ఒక ఫంక్షన్కి వెళ్ళాను. ఫంక్షన్కి వెళ్ళిన వెంటనే ఒక గోల్డ్ మ్యాన్, ఆయన దూరం నుంచి మా రిలేటివ్ అంటే నాకు తెలియదు, ఆయన శరీరం పైన ఎనిమిదిన్నర కిలోల గోల్డ్ ఉంది మేడం.
Look at that. అంత భాగ్యం కలిగింది కదా మనం చూడడానికి.
ఎన్- అదే నేను నందినికి నందిని గారికి ఫొటోస్ పెట్టాను.
ఆ
Eight and half kgs gold ఉంది తన పైన. తన దగ్గర తీసుకొని చాలా బాగా మాట్లాడి, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అయితే
ఆ ఎల్లోదే చేసుకొని వెళ్ళాను. అంటే అది కనిపించింది, అంత గోల్డ్ ఒక దగ్గర కనిపించింది మేడం.
గోల్డ్ కనిపి
అది
అలాగే రాజుగారు గోల్డ్ దగ్గరికి వెళ్ళారు, ఇంట్లోకి వస్తుంది గోల్డ్ అని అర్థం. అదే అర్థం.
ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం. చాలా ఆయన హైదరాబాద్ లో ఉంటారు. అసలు వికారాబాద్ ఫంక్షన్ కి వస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ, దూరం నుంచి మా రిలేటివ్ అని తెలిసింది. ఇవన్నీ <laughs> అదొకటి, ఈ రెండు చిన్న మిరాకిల్.
అంటే మనం ఏ చక్రం మీద ఫోకస్ చేస్తే అది అది వైబ్రెంట్ అవుతూ ఉంటుంది. రూటా, ఆరెంజా, ఎల్లోనా, గ్రీనా, బ్లూ, వైలెటా, వైటా, ఎనీ కలర్ దాన్నే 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 చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కార్లో వెళ్తున్నప్పుడు రెడ్ లైట్స్ ఉంటాయి నైట్ టైం, ఆ రెడ్ బల్బ్స్ ఉంటాయి. నేనైతే అవే చూస్తుందాన్ని అసలు ఎప్పుడు రెడ్ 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 ఇక్కడ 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 ఇంకా దూరంలో అక్కడ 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 వెయిట్ అయి అయినా కూడా అదే పని చేయాలి. చాలా బాగా మీకు the root చక్ర వైబ్రెంట్గా అవుతుంది. ఆ లాట్ ఆఫ్ మనీ తెస్తుంది. Heart green, yellow, any colour you can focus. Beautiful.
మీరు మీరు చెప్పారు మేడం, అంటే ఎయిర్పోర్ట్ లో ఉన్నప్పుడు కలర్స్ చూస్తానని. అసలు ఎంత గొప్ప టెక్నిక్ మేడం అంటే, మైండ్ ఎంత స్టెబిలిటీ ఉంది, ఎనర్జీ వస్తుంది, స్పేస్ క్రియేట్ అవుతుంది, వేరే ధ్యాస వెళ్ళట్లేదు మేడం.
సింపుల్గా.
ఆ కలర్స్ పైనే ధ్యాస కానీ వేరే డేటా వెళ్ళట్లేదు లోపలికి.
అమేజింగ్ రాజు.
అంత అసలు అ- అది అది మేడం. అదే మళ్ళీ ఇన్నర్ చైల్డ్ చెప్పాను మేడం. అంటే కొంచెం ఒక్కోసారి గిరాకీ కొద్దిగా అటు ఇటు అయింది అనుకోండి, ఇన్నర్ చైల్డ్ ఇంకెందుకు ఓపెన్ చేసే, నువ్వు నువ్వు ఓపెన్ నువ్వే కదా నాకు ఓపెన్, నువ్వు ఓపెన్ చేస్తే వస్తారంటే టకా టకా కస్టమర్స్ వచ్చి ఆ రోజు డబ్బు మంచిగా అట్లా. అసలు ఇన్నర్ చైల్డ్ తో ఇన్ని రోజులు ఎంతసేపు అంటే నేను నేను చేసింది మేడం, అంటే ఎంతసేపు రిచువల్ చేయడము, Hooponopono చేయడం, కానీ ఇన్నర్ చైల్డ్ తో డీప్ గా కనెక్ట్ కాల్ అంటే అయ్యాను, కానీ అంత రేంజ్ లో కాలేదు.
Correct correct.
కానీ ఉన్నదంతా దాంట్లోనే ఉందని ఎప్పుడైతే తెలిసిందో, అసలు అదే మెయిన్ కదా అని తెలిసినప్పుడు దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నా మేడం. దాంతో ప్రతి బయటికి వెళ్ళినప్పుడు భజన్స్ పాడినప్పుడు కూడా, మొన్న ఏమైంది మేడం, భజన్కి వెళ్ళాను, అక్కడ స్టార్ట్ అయింది కానీ నాకు ఆ ఇన్వాల్వ్మెంట్ రావట్లేదు. సౌండ్ కొంచెం డిస్టర్బెన్స్ ఎందుకో రావట్లేదు. ఫైవ్ సిక్స్ భజన్స్ అయిపోయినాయి కానీ నాకు రావట్లేదు. ఇన్నర్ చైల్డ్కి నేను అడిగాను మేడం, ఇన్నర్ చైల్డ్ ఇంకా ఏం పెట్టావు, నాకు ఈ ఫోకస్ రావట్లేదు, ఏం అడ్డుగా ఉంది, నువ్వు రా నా దగ్గరికి వచ్చి దాన్ని అడ్డు తొలగించి ఏ భజన్స్ పాడతావు నువ్వు పాడన్న తర్వాత వచ్చాయి మేడం, మామూలుగా లేదు.
అంటే ప్రతీదీ చెప్పుకుంటున్నా. నాకు ఎప్పుడు అర్థమైంది అంటే ఇన్ని రోజులు అర్థమైన నేను ఎక్కువ ఫోకస్ చేయలేకపోయింది, నా తప్పే మేడం. అసలు అదే మన జీవితానికి ఉన్నది ఒకటే ఒకటి ఇన్నర్ చైల్డ్. దాంతో ఎంత స్నేహం ఎంత ప్రేమ చేసి అర్థం చేసుకుంటాం, ప్రతి అంశం చెప్తామో మెల్ల ఇది అద్భుతాలు అయితే జరుగుతాయి మేడం.
It is
అది నేను గమనించాను.
amazing, amazing.
Thank you. ఇదంతా కేవలం మేడం మీ యొక్క బ్లెస్సింగ్, మీ యొక్క ప్రేమ తప్ప ఇంకోటి ఏం లేదు. అసలు డిఫరెంట్ మేడం ఇది. ఎంత స్పిరిచువాలిటీ ఉన్నా, దేవుడు పూజలున్నా, యజ్ఞాలు చేసినా, ఏది చేసినా, ఆ, ఒక లోపల నుంచి బాధ పోవాలన్నా, ఏది జరగాలన్నా ఇన్నర్ చైల్డ్ అనే కాన్సెప్టే గొప్పది. అది కేవలం మీ వల్లనే సాధ్యమైంది. మేము అందరం ధన్య ధన్య ధన్యులం madam.
రాజుగారు మాట్లాడడానికి చాలా హ్యాపీగా ఉంది.
Thank you so much madam. Thank you.
మీ పాట వినేవాళ్ళం కాదు, పాట మీకు ఇష్టమైన అపర శివుడు కూడా చైల్డ్ ఆర్డర్ లేకపోతే రాలేడు అసలు. ఇలా వేసేస్తుంది ఇన్నర్ చైల్డ్ నా వినాయకుడు అని అదొక్క స్టోరీ గుర్తుంటే చాలు. ఆ చైల్డ్, ఆ బేబీ ఎంత power, even Lord Shiva cannot enter into the divine mother place. That is the the భూమాతని connect అవ్వలేడు అసలు, కెనాట్. The శక్తి నేచర్ని కనెక్ట్ అవ్వలేడు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆ స్టోరీయే గుర్తుపెట్టుకుంటే చాలు, ఎన్ని పూజలు చేయకపోయినా పర్లేదు. రాజుగారు మీరు మాట్లాడుతున్నారా? సారీ, నేను మ్యూట్లో ఉన్నాను.
అదే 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 చెప్తాను మేడం.
ఉమ్, అంతే.
అంటే ఇన్నర్ చైల్డే మేడం మన జీవితాన్ని మొత్తం సూపర్ గా చేసేది.
కాన్షియస్నెస్ని లోపల.
దాన్ని దా
అమేజింగ్, thank you రాజుగారు. అసలు మీరు
అసలు అమేజింగ్. ఇప్పుడు రిలేషన్స్ కానీ అడ్జస్ట్ ఫ్రెండ్స్ కూడా మేడం, నేను వెళ్ళి వాళ్ళని చూస్తూ వాళ్ళ థర్డ్ I దగ్గర చూస్తూ ఓపెన్ ఓపెన్ చేస్తే అసలు వాళ్ళ అప్రోచ్ చేంజ్ ఉంది. వాళ్ళు నా కోసం ఎక్స్పెక్ట్ చేయడం అంటే నేను నా కోసం ఎదురు చూడడం, ప్రతి అంశంలో చేంజెస్ అసలు బ్యూటిఫుల్ గా ఉన్నాయి మేడం. ఈ సబ్జెక్ట్లకు వచ్చాక అన్ని రిలేషన్స్, అన్ని ఫ్రెండ్షిప్స్ చాలా చాలా బ్యూటిఫుల్ గా అయిపోతున్నాయి. అది అది చాలా అసలు అమేజింగ్ మేడం.
లైట్ లైట్ మీరు లైట్ అయిపోతున్నారు. ఆ లైట్ ని అందరు అందరికి ఇష్టం. ఆ లైట్ అంటే ఎవరు who I mean ఎవరికి ఇష్టం ఉండదు ఆ light. It's a divine light. Everybody wants to heal in that light. వచ్చి కూర్చుంటారు.